హాయ్ అండి, welcome back to my channel M R J K Telugu vlogs. నేను మీ రూపశ్రీ. ఈరోజు మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా mealmaker కుర్మా చేద్దామండి. ఇది ప్లెయిన్ రైస్, బగారా రైస్, చపాతీ, పూరి ఇలా అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ ఏమో సింపుల్గా చాలా టేస్టీగా చేసేద్దామండి. ముందుగా స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు వేడి చేసుకోవాలి. అవి వేడయ్యాక mealmaker వేసి ఒక five to ten minutes boil చేసుకోవాలి. ఎక్కువసేపు బాయిల్ చేసుకోకూడదు, ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలు. అది బాయిల్ అయిన తర్వాత వాటర్ చల్లగా అయిన తర్వాత వాటిని నీళ్ళలోంచి ఇలా పిండి తీసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ నేను తీసుకున్నది చిన్న mealmaker కాదు, కొంచెం పెద్ద మీల్ మేకరు కాబట్టి వీటిని ఇలా అయితే ఇలా చేతితో తుంచేసుకోవచ్చు, లేకపోతే నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో నేను అన్నీ తుంచేసి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక mealmaker ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మీల్ మేకర్లో ఏమన్నా వాటర్ కంటెంట్ ఉంటే పోతుంది కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ gravy కోసం టొమాటోస్ తీసుకోవాలండి. నేను వన్ కప్ mealmaker తీసుకున్నా. ఆ మీల్ మేకర్కి ఈ మీడియం సైజ్ టూ టొమాటోస్ సరిపోతాయి. వీటిని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. దీన్ని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అలానే ఆనియన్స్ ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ పడతాయి. అలానే త్రీ గ్రీన్ చిల్లీస్ తీసుకున్నా. వీటిని కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఈ హోల్ గరం మసాలా అలా దినుసులుగా వేసుకోవచ్చు, లేదంటే వాటిని పౌడర్ చేసి gravy లో కూడా వేసుకోవచ్చు. బట్ నేను ప్రాసెస్ ఎక్కువగా లేకుండా ఇలా డైరెక్ట్ దినుసుల్ని అలా వేసుకొని అవి వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న tomato పేస్ట్ ఇందులో వేసేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. అది వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడినంత కారం కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత హాఫ్ కప్ పెరుగు వేసేసి బాగా కలిపి ఒక టూ మినిట్స్ దాకా వేయించాలండి. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసేసి మసాలా మొత్తం పట్టేంత వరకు కలిపి ఒక వన్ టు టూ మినిట్స్ వేయించాలి. ఇంకా ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. చివర్లో కొద్దిగా గరం మసాలా, చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇంకో టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. తర్వాత డిష్ అవుట్ చేసేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్ ప్రాసెస్తో mealmaker కుర్మా రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే వీడియోని లైక్ ఇంకా షేర్ చేయండి. Thank you for watching అండి.